తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీమతి భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. వారితో మాట్లాడదాం. మహాశక్తి పీఠాలు మనకి 18 ఉన్నాయి. మరి ఆ శక్తి పీఠాల యొక్క విశిష్టత గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, శక్తి పీఠాలకి చాలా విశేషత ఉంది అంటూ ఉంటారు.
నమస్కారం అమ్మా.
ఈ 18 శక్తి పీఠాల్ని చాలామంది తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి అంటూ ఉంటారు.
అవును,
మరి శక్తి పీఠాలకి అంత విశిష్టత ఉండడానికి గల కారణం గురించి, అలాగే ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా అన్ని శక్తి పీఠాలు దర్శించుకోవాలని ఎందుకు అంటూ ఉంటారు? అది అందరికీ సాధ్యమయ్యేనా?
సాధ్యమవుతుంది, మేము చేసాం.
<laughs>
కానీ కొన్ని శక్తిపీఠాలు వాటి గురించి కూడా ప్రత్యేకంగా చెప్తా. శక్తి అంటేనే ఎనర్జీ కదా.
అవును,
ఎనర్జీ ఎవరికొద్దు?
అందరికీ కావాలి
ఇప్పుడు చిన్న సెల్ ఫోన్లోనే మన బ్యాటరీ అయిపోయింది అనుకుని మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటున్నాం కదా, అటువంటి రీఛార్జ్ సెంటర్స్ అవి.
ఛార్జింగ్. అవును,
మరి వాటిని వెళ్ళి దర్శించుకోవద్దు. మరి ఎప్పటికప్పుడు మనం రీఛార్జ్ అవ్వాలంటే శక్తిపీఠాల దర్శనం మనకి రీఛార్జింగ్కి ఉపయోగపడుతుంది.
రీఛార్జ్ అవ్వాలంటే దర్శించుకోవాల్సిందే.
దగ్గరలో ఉన్న శక్తిపీఠాన్ని అయితే వెంట వెంటనే వెళ్ళి రీఛార్జ్ చేసుకోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
దూరంవి కొంచెం కష్టంగా ఉన్నాయి.
అవును,
కొన్ని ముఖ్యంగా పందువాలో ఉన్న దేవత ఒకటి, అలాగే ఇంకొకటి కాశ్మీరంలో ఉన్న దేవత. వీటికి ఏమవుతోందంటే అక్కడ ఆ ప్రదేశాల్లోకి వెళ్ళాలంటే కాశ్మీరం ఏమో పూర్తిగా ఇప్పుడు ఇంకొకరి చేతిలోకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. అవును,
వెళ్ళిపోయాక ఆ ప్రాంతం అంటే గుడి ఉన్న ప్రాంతం వెళ్ళిపోయింది, కొంత భాగం వాళ్ళు ఆక్రమించుకున్నారు కదా, వెళ్ళిపోయింది.
అవును,
కనుక ఇప్పుడు ఆ క్షేత్రాన్ని మనం క్షేత్రం చూడలేం. కానీ ఆ శక్తి ఆరా ఉంటుంది అక్కడ ఎప్పుడూ క్షేత్రమే. అలాగే ఇక్కడ పండువాలో కూడా ఇలాంటివన్నీ హౌరా దగ్గర ఉంటుంది అది. ఇలాంటి శృంఖలాదేవి అనే దేవత అక్కడ ఉంది అని. తర్వాత ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటే మనకి ఎలా తెలుస్తూ ఉంటాయంటే, మొట్టమొదట ఇది అసలు ఎలా వచ్చాయి అంటే, సతీదేవి వాళ్ళ నాన్న ఒక యజ్ఞం చేస్తున్నాడు, వెళ్తాను అని శివుణ్ణి అడుగుతుంది.
అవును,
అడిగితే ఆయన వద్దు, మనల్ని పిలవనప్పుడు వెళ్ళొద్దు అంటాడు.
అవమానం.
పైగా శివుడి మీద కోపం వచ్చి దక్ష ప్రజాపతి కావాలని నిరీశ్వర యాగం చేయాలని కూర్చుంటాడు.
నిరీశ్వర.
ఈశ్వరుడు లేని యాగం, త్రిమూర్తుల్ని పిలిచి కదా కూర్చోబెట్టి ఏమన్నా చెయ్యాలి.
అవును.
ఈశ్వరుడిని పిలవకుండా అందరినీ పిలిచాడు. ఈశ్వరుడు నాలుడు నాకంటే తక్కువ వాడు అనే భావంలో ఉన్నాడు. నేను దానం చేస్తే పుచ్చుకున్నాడు కదా కన్యాదానం, కనుక నేను గొప్ప అనే ఉద్దేశంలో ఉన్నాడు.
అందుకని ఈయన గొప్ప.
కానీ వివాహ సమయంలో అది మాత్రం చాలా తప్పు. మామగారు అల్లుడు కాళ్ళు కరగటానికి కారణం ఆయన నారాయణుడు, నా కూతురు లక్ష్మి, వీళ్ళిద్దరూ లక్ష్మీనారాయణులు, నీ లక్ష్మిని నీకు ఇస్తున్నాను అని చెప్పి అల్లుడి కాళ్ళు కడుగుతాడు. అది మర్చిపోయాడు.
కాలు కడుగుతారు.
నాతో దానం పుచ్చుకున్నాడు కనుక వీటి నాకంటే తక్కువ వాడు అనే భావన. పైగా నన్ను చూసి ఒకప్పుడు లేవలేదు ఏదో సభలో. అక్కడ వాళ్ళు మరి వేదిక మీద ఉన్నారు, పెద్దల రూపంలో త్రిమూర్తుల రూపంలో కూర్చున్నప్పుడు వచ్చిన ప్రతి వాళ్ళకి వాళ్ళు లేవరు కదా. అవన్నీ మనసులో పెట్టుకున్నాడు. పెట్టుకుని పిలవలేదు. మా నాన్న నాకు ఇంత అవమానం చేస్తాడా, ఇంట్లో ఒక ప్రత్యేకమైన యాగం జరుగుతుంటే నన్ను పిలవడా అని ఇవిడ కోపం వచ్చింది.
కూతుర్ని పిలవడా?
శివుడు చెప్పినా వినకుండా వెళ్ళింది.
వెళ్తుంది.
అక్కడికి శివుడు చెప్పాడు, భర్త చెప్పినా ఆ పిలవని చోటికి వెళితే ఏమవుతుందో సతీదేవి కథ ఉదాహరణ.
హ్మ్.
అక్కడికి శివుడు చెప్పాడు, నీకు అవసరం వస్తే వెంటనే తలుచుకో, నీకు రక్షణ దొరుకుతుంది అని చెప్పాడు.
హ్మ్.
ఈవిడ వెళ్ళింది. నువ్వెందుకు నువ్వు వచ్చావు, నిన్ను పిలవలేదని అవమానం చేశారు. ఆవిడకి చాలా కోపం వచ్చేసింది. ఒకసారి కోపం వచ్చేసి, ఇక నుంచి నేను దాక్షాయణి అని పిలువబడను, ఎందుకంటే దక్షిణ పుత్రికగా నాకు అవమానం జరిగింది అని కాలితో ఇలా గీస్తుంది.
హ్మ్. దాక్షాయణి. ఆ!
అక్కడ కాలివేలుతో అగ్ని పుడుతుంది.
హ్మ్. ఉంటుంది.
ఆ అగ్నిలో ఆవిడ యోగాగ్ని దహించుకుపోతుంది.
దహించిపోతుంది.
అంటే కాలిపోయిన శరీరం అక్కడ పడిపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది.
హ్మ్.
ఒక్కసారిగా శివుడికి విషయం తెలిసిపోయింది.
హ్మ్.
భార్యాభర్తల మధ్య ఎంత అనుసంధానం ఉంటుందో చూడండి. తెలిసిపోయి వీరభద్రుణ్ణి భద్రకాళిని పంపించాడు.
హ్మ్.
వాళ్ళు వచ్చి మొత్తం దక్షయజ్ఞం అంతా నానా నాశనం చేసేశారు. శివుడు వచ్చాడు, కాలిపోయిన శరీరాన్ని భుజాన్ని వేసుకున్నాడు.
హ్మ్.
వేసుకుని ఇక పెద్దగా తాండవం చేయటం మొదలుపెట్టాడు. మహోగ్ర రూపంలో తాండవం చేస్తున్నాడు.
హ్మ్.
శివుడు తాండవానికి ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. అంటే అన్ని లోకాలు ఏడేడు లోకాలు ఒకసారి వణికిపోతున్నాయి, అంత భయంకరమైన తాండవం చేస్తున్నాడు.
హ్మ్. ఆ!
అప్పుడు విష్ణుమూర్తిని అందరూ ఆయనే కదా, కాస్త ఎవరినైనా ఈయన కోపం వస్తే ఆయన శాంతింపచేయటం, ఇలా వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉన్నది కదా, వచ్చి అడుగుతారు.
శాంతించడానికి. అవును. హ్మ్.
అడిగితే అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రం పట్టుకుని, సుదర్శన చక్రం ప్రయోగించటానికి కూడా ఆయన ప్రయోగించేంత ఓ చోట నిలకడగా ఉంటేగా, ఎప్పుడో ఒకసారి పాదం కాలు మీద నేల మీద పెడతాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పెట్టినప్పుడు ఒకసారి సుదర్శన ప్రయోగం చేసి శరీరాన్ని ఖండఖండాలుగా ఇలా ముక్కలు చేస్తాడు.
హ్మ్.
మొత్తం శరీరం అంతా ఖండఖండాలుగా రకరకాల చోట్ల పడిపోయింది. అవి లలిత సహస్రనామంలో పంచాశత్పీఠ రూపిణి అంటుంది, 51 క్షేత్రాలని చెప్తుంది.
హ్మ్.
ఇంకొంతమంది 108 అని నమ్ముతారు.
హ్మ్.
వీటన్నిటిలో ఎన్ని క్షేత్రాల్లో ఇవి పడినాయో ఈ అమ్మవారి శరీర భాగాలు, అక్కడ శక్తి జనరేట్ అయింది. ఆవిడ శక్తి కదా, పార్వతీదేవి అంటేనే పార్వతీకి రూపం ఇంకా అప్పటికి రాలేదు.
అవును.
ఆ తర్వాత పర్వతరాజపుత్రిగా ఆవిడ వస్తుంది.
అవును.
అసలు అమ్మవారే శక్తి రూపం కదా, శివుడు శక్తి అంటున్నాం కదా.
హ్మ్. అవును.
కనుక ఆ శక్తి రూపంలో ఒక్కసారి ఈ శరీర భాగాలు పడ్డ చోటు నుంచి విపరీతంగా ఎనర్జీ జనరేట్ అయింది.
హ్మ్.
అంటే ట్రాన్స్ఫార్మర్స్ లాగా అన్నమాట. అక్కడ అంత శక్తి స్థానాలు వచ్చేసాయి.
హ్మ్.
ఇటువంటి శక్తి స్థానాల్లో ఎక్కడెక్కడ ఎక్కువ శక్తి ఊజవుతుందో వాటిల్ని శంకరాచార్యుడు, ఆదిశంకరుడు ఆయన గమనించి ఒక 18 క్షేత్రాలు అన్నిటికంటే ఎక్కువ శక్తి ఊజయ్యే క్షేత్రాలు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవే 18 శక్తిపీఠాలుగా మనం ఈరోజు పూజిస్తున్నాం.
18 శక్తి పీఠాలు.
ఈ 18 శక్తిపీఠాల దగ్గరికి వెళ్ళి మనం పూజ చేస్తే అక్కడికి వెళితే చాలు, ఆ ఎనర్జీ మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆవిడ మనకి కొంత ఎనర్జీ పాస్ ఆన్ చేస్తూ ఉంటుంది అన్నమాట.
పాస్ చేస్తుంది. ఆహా!
ఎప్పుడైనా సరే శక్తి క్షేత్రాలకు వెళ్తే మీరు రిజనరేట్ అవుతారు.
హుహు.
గమనించండి, మీరు ఎవరికి వాళ్ళు గమనించారు, ఎప్పుడు రిజనరేట్ అవుతారు?
హ్మ్.
అక్కడ అది ఉన్నదని మనం భావించాలి. ఎందుకంటే అక్కడ కనిపించే రూపంలో శక్తి ఉండదు కదా.
కనిపించదు. ఫీల్ అవ్వాలి. హ్మ్.
ఎలక్ట్రిసిటీ ప్రవహిస్తూ ఉంటుంది, కనిపించదు కదా.
అంతే.
కనుక అటువంటి క్షేత్రాలు అన్నమాట.
నిజమే.
ఆ క్షేత్రాల దగ్గరికి వెళితే మనకి అనుభవం కలుగుతుంది, శక్తి వచ్చింది అనే అనుభవం కలుగుతుంది. మళ్ళీ రిజనరేట్ అయ్యి మళ్ళీ చక్కగా మళ్ళీ ఇతర కార్యక్రమాలన్నీ మనం చేసుకోగలగచ్చు.
చేసుకోవచ్చు.
అటువంటి క్షేత్రాలని శంకరాచార్యుడు ఐడెంటిఫై చేసి ఈ 18 క్షేత్రాలకి ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించాడు అనమాట. ప్రత్యేకమైన ఉన్నత స్థానం ఇచ్చాడు. ఆ 18 క్షేత్రాలకి ఎవరికి శక్తి కావద్దు కనుక అందరూ శక్తి కావాల్సిన వాళ్ళందరూ ఆ క్షేత్రాలకు వెళ్ళి ఆ శక్తిని మనం తీసుకుంటే మనం మళ్ళీ రీఛార్జ్ అయిపోయి మనం ఇతర పనులకు మనం మళ్ళీ తిరిగి శక్తిమంతులం అవుతాం అన్నమాట.
అందరికీ కావాలి.
అది దీని వెనకాల ఉన్న కాన్సెప్ట్. ఆవిడ శక్తి, ఆ శక్తిని తర్వాత ఒకసారి శివుడు చూసుకున్నాడు, భుజం మీద లేదు అమ్మవారు, వేసుకుని బయలుదేరాడు. ఇలా అమ్మవారు ఎప్పుడు శివ వామాంకస్థ ఎడంవైపు భుజం మీద వేసుకున్నాడు, ఇక్కడ కనిపించలా. కనిపించబోయేసరికి అప్పుడు తపస్సుకు వెళ్ళిపోయాడు, హిమాలయాల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకోవటం మొదలుపెట్టాడు. అంటే ఇప్పుడు ఈయన పూర్తి శుద్ధ సత్వస్వరూప, కోపం అంతా పోయింది, దక్షిణ మాత్రమే మిగిలింది కనుక వామ దక్షిణ అంటారు.
వామాచారం దక్షిణాచారం అందుకని
వామ అంటే ఎడంవైపు, దక్షిణ అంటే కుడివైపు.
ఎడమ వైపు.
ఇక కుడివైపు ఒక భాగమే మిగిలింది ఆయనకి, ఎడంవైపు ఆవిడ సగభాగం కదా శరీరంలో.
అవును.
ఆ దక్షిణం వైపు అయిపోయి దక్షిణామూర్తిగా ఉండి ఆయన అందరికీ దాక్షిణ్యం అంటే కృప, కృపని ప్రసరిస్తూ ఆయన దక్షిణామూర్తిగా అక్కడ ఉండిపోయాడు.
దక్షిణ.
ఇక్కడ ఈవిడ శరీరం అంతా రకరకాల ప్రాంతాలు పడిపోయి అసలైన శక్తి ఉందిగా, ఆవిడ పర్వతరాజపుత్రి పార్వతిగా తర్వాత అవతరించి మళ్ళీ ఈ శివుణ్ణే పెళ్లి చేసుకుంది.
<laughs>
ఇది కథ. ఈ శక్తి క్షేత్రాలలో ఒక్కొక్క శక్తి క్షేత్రాలలో మనం వెళ్ళినప్పుడు చాలా కష్టసాధ్యమైనటువంటి అన్నీ చాలా తేలిగ్గా ఇలా వెళ్ళేసేలాగా ఉండవు, కష్టపడే వెళ్ళాలి. 18 శక్తి క్షేత్రాలకి ఒక శ్లోకం చెప్పాను. ఆ శ్లోకం అంతా చూసుకుంటూ చక్కగా ఆ దేవత దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవటం. ఇక్కడ మనకి ప్రస్తుతానికి మనం ఉన్న హైదరాబాద్కి దగ్గరగా ఉన్నది శ్రీశైలం,
శ్రీశైలం, అలంపూర్ కూడా.
అలంపురం కూడా రెండు శక్తి క్షేత్రాలు. అసలు మన రెండు రాష్ట్రాలు విడిపోక ముందు మన దగ్గర 4 శక్తిపీఠాలు ఉన్నాయి. దక్షారామంలో మాణిక్యాంబ, పిఠాపురంలో పురుహూతిక, అలంపురంలో జోగులాంబ, అంబ అంటే అమ్మ అని అర్థం, ఇక్కడ భ్రమరాంబ.
మాణిక్యాంబ, జోగులాంబ, అమ్మ, భ్రమరాంబ, భ్రమరాంబ.
ఈ ఎంత శక్తి అంటే వాళ్ళని ప్రార్థిస్తే మన తీరని కోరికలు అనేవి ఉండవు. అటువంటి శక్తి క్షేత్రాలు ఇంత దగ్గరలోనే మనకి 4 కనిపిస్తున్నాయి కనుక చాలా సంతోషంగా.
ఉన్నవి. అవును, మనకి సాధ్యమైనన్ని దర్శించుకోవడం మంచిది.
అంతేకాదు హైదరాబాద్కి మనకి మహారాష్ట్ర కూడా పక్కనే, అక్కడ ఏకవీరాదేవి, మహూర్య ఏకవీరిక, ఆవిడ్ని కూడా ఇలా కనీసం దగ్గర క్షేత్రాలైనా వెళ్ళి మనం మళ్ళీ ఆ శక్తి పొందితే వచ్చేటటువంటి భావం వేరమ్మా.
ఏకవీరిక.
ఆ తర్వాత వాళ్ళ కృప మనకు ఉంది అని, వాళ్ళ భక్తులుగా మనం అయిపోయామని, వాళ్ళ పరివారంలోకి మనం చేరిపోయామని, వాళ్ళ భక్త పరివారంలోకి ఆ భావం వేరు.
<laughs>
కనుక శక్తి క్షేత్రాల విశిష్టత ఏమిటంటే అక్కడ శక్తి జనరేట్ అవుతుంది ఎప్పటికీ నిరంతరంగా. అది క్షేత్రమే, విగ్రహం కాదు.
అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ ప్లేస్లో పడింది, ఇప్పుడు అది లేదు కదా.
అవును,
విగ్రహ రూపంలో ఒకటి మనకి స్థూలంగా అర్చించటమే అలవాటైపోయిన వాళ్ళకి విగ్రహ రూపంలోనే, అంటే నిరాకారంగా భావించలేని వారికి, ఆకారంలోనే భావించే వారికి విగ్రహాలు ఇప్పుడైతే ప్రతిష్ఠ చేసి పెట్టారు.
భావిస్తారు.
కానీ అంటే తర్వాత కాలంలో అసలు ఆ ప్రాంతానికే ఆ విలువ ఉన్నది.
ఆ ప్రాంతంలో అడుగు పెడితే చాలు అంటారు కదా,
అడుగు పెడితే చాలు అనేది అదే కథ.
రైట్ అమ్మా. సో 18 శక్తి పీఠాల యొక్క విశిష్టత ఆ పురాణాల్లో ఉన్నటువంటి కథ నుంచి మాకు తెలియజేశారమ్మా. చాలా చాలా సంతోషం, ధన్యవాదాలు. చూసారు కదండి 18 శక్తి పీఠాల ఆవిర్భావం అసలు ఎలా జరిగింది, 18 శక్తి పీఠాల్లో మనకు సాధ్యమైనంతలో మనం దర్శించుకుని ఒక్క శక్తి పీఠాన్ని దర్శించుకున్నా కూడా ఆ శక్తి మనకి చాలా, ఆ ఆరా మన పైన చాలా చక్కగా పనిచేస్తుంది, మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. అది ఫీల్ అవుతేనే మనకు తెలుస్తుంది అని విజయలక్ష్మి గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.